వేములవాడ పట్టణంలోని లక్ష్మీ వీధిలో ముద్రా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పెద్దమ్మ తల్లి బోనాల మహోత్సవంలో టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దమ్మ తల్లిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆయన అమ్మవారి దీవెనలతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలని ఆకాంక్షించారు. మహోత్సవానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరై భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాల్లో టిఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
వేములవాడ పట్టణంలో ముదిరాజు సంఘం వారి ఆధ్వర్యంలో గుజ్జిట్ వారి సంఘం, బద్దిపోచమ్మ వారి సంఘం సంయుక్తంగా జరుగుతున్న మహాలక్ష్మి అమ్మవారి లో పెద్దమ్మ దుర్గమ్మ ప్రతి ఆషాఢ మాసంలో ముదిరాజు సంబంధించిన కులదైవమైన పెద్దమ్మ గారి కానీ దుర్గమ్మ దుర్గమ్మ గారికి బోనాల సమర్పణ కార్యక్రమంలో టిఆర్ఎస్ పార్టీ పక్షాన ఆ గ్రామ ఈ యొక్క క్రీడా సంఘ పెద్దవాసుల ఆహ్వానం మేరకు మిత్రులు, కౌన్సిలర్లు, కుల పెద్దలు అందరి సమక్షంలోనే అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ప్రతి ఆషాఢ మాసంలో రైతాంగం కానీ అన్ని కులాలకు సంబంధించిన వృత్తులకు సంబంధించిన కానీ ఈ ప్రాంత పట్టణ ప్రజలతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా ఉండి మా గ్రామ దేవత అయిన అమ్మవారు మీకు ప్రతి సంవత్సరం యథావిధిగా మొక్కులు చెల్లించుకొని బోనాలు తీస్తున్నాం. మాకు మా కుటుంబాలు ఆరోగ్యంగా ఉంచి మా కష్ట సుఖాలను తొలగించి మా అనుగ్రహం మీ అనుగ్రహం దేవుని మా అమ్మవారి అనుగ్రహం మా కుటుంబాలపై ఉంచి మాకు మా కష్టాలు తీర్చాలి, మా సిరి సంపదలో సలతూగాలని ఇప్పుడే అందరి పక్షాన ఈ కార్యక్రమం చేస్తున్న ప్రతి సంవత్సరం ఈ ముదిరాజు సంఘం చేస్తున్న వారికి ముదిరాజు కుల సంఘ పెద్ద మనుషులు అందరికీ పార్టీ పక్షాన మా పక్షాన ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.